పాండురాజు మహాభారతంలోని హస్తినాపురం రాజవంశానికి చెందిన శక్తిశాలి రాజు. ఈయన ధృతరాష్ట్రుడి తమ్ముడు. పాండురాజు వివాహాల గురించి తెలుసుకుందాం. కుంతీదేవి వివాహం. పాండురాజుకు మొదటి భార్య కుంతి. కుంతి యదువంశానికి చెందిన రాజు సురసేన కుమార్య. ఆమె కుంతి భోజనుడు దత్తత తీసుకుని పెంచాడు. అందుకే ఆమె కుంతి అని పిలువబడింది. పాండురాజు కుంతిని స్వయంవరంలో గెలుచుకొని వివాహం చేసుకున్నాడు. మాధురితో వివాహం. పాండురాజు రెండవ భార్య మాద్రి. మాద్రదేశపు రాజు శల్యుని సోదరి. మాధురి వివాహం చేసేందుకు మాద్రిరాజు కయం శుక్లం ప్రకారం భారీ కానుకలను ఆశించాడు. కయం శుక్లం అంటే వివాహ రీతిలో ఒక సాంప్రదాయం. భీష్ముడు చాలా బహుమతులిచ్చి పాండురాజుకు మరియు మాధురికి వివాహం జరిపించాడు. కురువంశపు పెద్దవాడైన ధృతరాష్ట్రుడికి గాంధారితో వివాహం జరిగింది. మరియు పాండురాజుకు కుంతి మరియు మాధురితో వివాహం జరిగింది. వారు పుట్టిన పిల్లల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.